శ్రావణ మాసం సందర్భంగా ప్రతి రెండు లక్షల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం మన ముకుందా జ్యువెల్స్ లో.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. అప్పు లేకుండా ఒక్కరోజు నడపడం కూడా ఆంధ్రప్రదేశ్ని కష్టం అనేటువంటి అభిప్రాయం ఉండేది. అయితే ఈ ఆలోచనలను బ్రేక్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పు లేకుండా మూడు వారాల పాటు ఏపీని నడిపేసింది. ఇది ఎలా అనుకుంటున్నారా? ఇది వాస్తవం. ఎందుకంటే అప్పుల గురించి, రుణ విముక్త ఆంధ్రప్రదేశ్ గురించి పదే పదే చర్చ జరిగింది. అలానే ఎన్నికల సందర్భంలో కూడా అప్పులపైనే ఏపీ బడ్జెట్ని నెట్టుకొస్తున్నారనేటువంటి అపవాదు, విమర్శ జగన్మోహన్ రెడ్డి పైన, అప్పటి ముఖ్యమంత్రి పైన ఉండేది. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పు లేకుండా ఒక్క పని చేయడం కూడా సాధ్యం కాదు అనేటువంటి విమర్శ కూడా అదే స్థాయిలో ఎదుర్కొన్నారు. కానీ అనూహ్యంగా chandrababu naidu ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఒక్క రూపాయి అప్పు లేకుండా మూడు వారాలుగా బండి నడిపిస్తోంది. రిజర్వ్ బ్యాంక్ ఇచ్చేటువంటి బహిరంగ వేలంలో అప్పులకి అవకాశం కల్పించేటువంటి వెసులుబాటు ఉన్నప్పటికీ కూడా దాన్ని ఉపయోగించుకోకుండా ఫైనాన్షియల్ డిసిప్లిన్ని అమలు చేసేటువంటి ప్రయత్నం చేయడం ఎన్డీఏ ప్రభుత్వం ఈ మూడు వారాల్లో సాధించిన విజయంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో జరిగినటువంటి అప్పులు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక ఆగస్టు నెలలో తీసుకున్నటువంటి అప్పులే రిజర్వ్ బ్యాంక్ డేటా ప్రకారం చూస్తే వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మొదటి తొమ్మిది నెలల కాలానికి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం లిమిట్స్కి లోబడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అనుమతించింది. ఈ ప్రకారం ప్రతి వారం జరిగేటువంటి బహిరంగ వేలంలో మార్కెట్ రుణాలని సేకరించడం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఈ నలభై ఏడు వేల కోట్ల రూపాయల్లో మార్చి నెల తర్వాత అంటే ఏప్రిల్, మే, జూన్ నెలల్లోనే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పుల రూపేణా సమీకరించింది. ప్రస్తుతం chandrababu naidu ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది వారాలు గడుస్తున్నటువంటి సమయంలో కేవలం మొదటి ఐదు వారాలు మాత్రమే అప్పుల జోలికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ ఒక్క ఐదు వారాల్లోనే పద్నాలుగు వేల కోట్ల రూపాయలను chandrababu naidu ప్రభుత్వం అప్పు రూపంలో తీసుకుంది. ప్రతి వారం మంగళవారం రోజున రిజర్వ్ బ్యాంక్ ఇచ్చేటువంటి ఈ బహిరంగ వేలానికి సంబంధించి అప్పు కావాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు శుక్రవారం కల్లా డాక్యుమెంట్స్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. కానీ ఈసారి అంటే మూడవ వారం కూడా, వరుసగా మూడవ వారం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుల కోసం రిజర్వ్ బ్యాంకుకి ఎలాంటి దరఖాస్తు చేయకపోవడం అనేది ఆసక్తికరంగా మారింది. అయితే గత ఐదేళ్లలో ఆగస్టు నెలలో ఎలాంటి రుణ సమీకరణ జరిగింది, ఈసారి chandrababu naidu ప్రభుత్వాన్ని నడిపించడంలో కానీ సంక్షేమ పథకాలను అమలు చేయడంలో కానీ ఎటువంటి డిసిప్లిన్ తీసుకోవడం వలన అప్పుల జోలికి వెళ్లకుండా బండి నడిపించేటువంటి శక్తి సామర్థ్యాలు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు దక్కాయి. ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. గతంలో జరిగినటువంటి అప్పుల సేకరణకు సంబంధించినటువంటి డేటాని కనుక ఒకసారి మనం పరిశీలించి చూస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఆగస్టు నెలలోనే ఐదు సార్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రుణ సమీకరణ చేసింది. ప్రతిసారి కూడా వెయ్యి కోట్ల రూపాయల చొప్పున ఐదు వేల కోట్ల రూపాయలని ఒక్క ఆగస్టు నెలలో రెండు వేల పంతొమ్మిదిలో రుణ సమీకరణ చేసినటువంటి పరిస్థితి అప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ తర్వాత డేటా చూస్తే కూడా ప్రతి నెల జరిగినటువంటి సమీకరణ కంటే కేవలం మనం ఆగస్టులో ఉన్నాం కాబట్టి ఆగస్టు నెలతో పోల్చి చూసినప్పుడు రెండు వేల ఇరవై ఆగస్టులో కూడా మూడు సార్లు రుణ సమీకరణ చేసింది. ఒకసారి మూడు వేల కోట్లు, ఒకసారి రెండు వందల యాభై కోట్లు, తర్వాత మూడు వేల కోట్లు, మొత్తం ఆరు వేల రెండు వందల యాభై కోట్లు రెండు వేల ఇరవైలో రుణ సమీకరణ జరిగినటువంటి పరిస్థితి. ఆ తర్వాత కూడా ప్రతి నెల ఇదే రీతిలో అప్పుల పైన ఫోకస్ పెట్టి బండి నడిపించినటువంటి పరిస్థితి ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో చేసినటువంటి అప్పుల జాబితాను చూస్తే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లెక్క కనిపిస్తున్నటువంటి పరిస్థితి. రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నెలలో మూడు సార్లు ఏపీ ప్రభుత్వం వెయ్యి కోట్లు ఒకసారి, మరొకసారి వెయ్యి కోట్లు, తర్వాత ఐదు వందల కోట్లు, అంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఒక్క ఆగస్టు నెలలో తీసుకున్నటువంటి అప్పుల మొత్తం రిజర్వ్ బ్యాంక్ నుంచి. అలానే రెండు వేల ఇరవై రెండులో కూడా మూడు సార్లు తీసుకున్నారు. మూడు సార్లు ఐదు వేల కోట్ల రూపాయలని అప్పుడు కూడా నమోదు చేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని పరిపాలించినటువంటి నాయకులు. అయితే ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి తాజా పరిస్థితిని చూస్తే అప్పుడు రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి రెండు వేల కోట్లు, తర్వాత వెయ్యి కోట్లు, తర్వాత రెండు వేల కోట్లు, అంటే మొత్తం ఐదు వేల కోట్ల రుణ సమీకరణ జరిగింది. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి లెక్కలు కనుక మనం ఒకసారి తీసి చూస్తే అప్పుడు కూడా నాలుగు వేల కోట్లు, ఐదు వేల కోట్ల రూపాయల రుణ సమీకరణని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. అక్కడ నాలుగు దఫాలుగా ఒకసారి వెయ్యి కోట్లు, రెండోసారి మరొక వెయ్యి కోట్లు, మూడోసారి మరొక వెయ్యి కోట్లు, తర్వాత ఏకంగా మూడు వేల కోట్లు రుణ సమీకరణ చేసింది. అంటే మొత్తం ఆరు వేల కోట్ల రూపాయలని రెండు వేల ఇరవై మూడులో, అంటే ఎన్నికల ఏడాది వస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి అక్కడ ఏకంగా ఆరు వేల కోట్ల రూపాయలని ఏపీ సర్కార్ రుణ సమీకరణ చేసింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు లెక్కలను కనుక మనం ఒకసారి పరిశీలించి చూస్తే ఈ ప్రభుత్వం ఆగస్టు నెలలో ఈ మూడు సార్లు కూడా, అంటే ప్రతి మంగళవారం వేసేటువంటి ఈ అప్లికేషన్కి సంబంధించినటువంటి రిక్వెస్ట్ విషయంలో ఏపీ ప్రభుత్వం జీరో అప్లై చేయనే లేదు. అంటే ఆగస్టు పదహారు ఒక అవకాశం, ఆగస్టు ఈ వారం ఫైల్ చేయలేదు, ఆగస్టు తొమ్మిది ఫైల్ చేయలేదు, ఆగస్టు రెండు ఫైల్ చేయలేదు. కాబట్టి ఈ మూడు సార్లు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఈ మూడు వారాల్లో ఒక్క రూపాయి కూడా అప్పు తీసుకోకుండా ఏపీ సర్కార్ బండి నడిపిస్తుంది. వాస్తవానికి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు లెక్కల ప్రకారం చూస్తే కనుక కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి, రిజర్వ్ బ్యాంక్ ఇచ్చినటువంటి ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ప్రకారం నలభై ఏడు వేల కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం అప్పుల రూపంలో తీసుకోవడానికి అవకాశం ఉంది. కానీ కేవలం మొదటి మూడు నెలల్లోనే, అంటే ఎన్నికల కోడ్ వస్తానికి ముందరే మార్చి, ఏప్రిల్, మే నెలలు అయిపోయిన తర్వాత మే, జూన్, జూలై ఈ మూడు నెలలకి ప్రభుత్వం మారేటువంటి క్రమంలో ఆ మూడు నెలలకే ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పుల సమీకరణ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది. ఆ తర్వాత వచ్చినటువంటి ఈ పది వారాల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి పది వారాలు గడుస్తున్నటువంటి నేపథ్యంలో మొదటి ఐదు వారాల్లో మాత్రమే పద్నాలుగు వేల కోట్ల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అప్పులు తీసుకుంది. మిగతా మూడు వారాలు జీరో అప్పులతో బండి నడిపిస్తుంది. సో దీనికోసం వివిధ రూపాల్లో రాష్ట్ర ప్రభుత్వం ఫైనాన్షియల్ డిసిప్లిన్ని అమలు చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. దుబారా జరుగుతున్నటువంటి ఖర్చు పైన నియంత్రణ పెట్టడంతో పాటు వివిధ మార్గాల ద్వారా సంక్షేమ పథకాలకు సమకూర్చాల్సినటువంటి నిధులు, అలానే ఎంప్లాయీస్కి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలకు సంబంధించినటువంటి నిధులు, సంక్షేమాలు కుంటుపడకుండా అభివృద్ధికి సంబంధించినటువంటి ప్రణాళికలు ముందుకు వెళ్ళాలంటే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం రాబోయేటువంటి రోజుల్లో కూడా ఆదాయ మార్గాలపైన మరింత ఎక్కువ దృష్టి పెట్టడానికి ప్రణాళికలను సిద్ధం చేస్తున్నట్టుగా సమాచారం. వీలైనంత వరకు, ఎందుకంటే అప్పుల భారం దాదాపు పది లక్షల కోట్లకు చేరినటువంటి నేపథ్యంలో అప్పులని నియంత్రణలో పెట్టడం ద్వారా ఆదాయ మార్గాలను ఏ విధంగా పెంపొందించుకోవాలనేటువంటి అంశం పైన ఫోకస్ పెట్టింది. అలానే కేంద్రం ఇచ్చేటువంటి నిధుల విషయంలో, మ్యాచింగ్ గ్రాంట్ల విషయంలో పది పర్సెంట్ ఇరవై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తే కేంద్రం నుంచి ఎనభై శాతం నిధులు వచ్చేటువంటి అవకాశం ఉన్న పథకాలపైన ప్రత్యేకమైన ఫోకస్ పెట్టాల్సిందిగా ముఖ్యమంత్రి chandrababu naidu మంత్రులందరికీ ఆదేశించినట్టుగా సమాచారం ఉంది. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాల్సినటువంటి నిధులపైన నియంత్రణ, కేంద్రం నుంచి రాబట్టుకోవాల్సినటువంటి నిధుల్లో మ్యాక్సిమం అత్యధిక వాటాలను దక్కించుకోవడం, మరోవైపు ఖర్చుల దుబారాన్ని నియంత్రించడం, ఈ మూడు అంశాలని పాటించడం ద్వారా పాలనలో వీలైనంత వరకు అప్పు లేకుండా రాష్ట్రంలో బండి నడిపించేందుకు ప్రయత్నాలు చేసేందుకు ఎన్డీఏ సర్కారు కసరత్తు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రాయితీలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఆదుకునేటువంటి క్రమంలో గతంలో ఇచ్చినటువంటి హామీల రూపంలో వచ్చేటువంటి నిధులు కావచ్చు, వీటన్నిటిని కూడా సద్వినియోగం చేయడానికి ఒక సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళ్లాలనేటువంటి సూచనను ముఖ్యమంత్రి అధికార యంత్రాంగానికి ఇప్పటికే సూచించినట్టుగా సమాచారం ఉంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఈ నెలలో అప్పుల జోలికి వెళ్ళకూడదు అనేటువంటి అభిప్రాయంలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది కాబట్టి ఈ వారం ఈ వరుస మూడు వారాల్లో అప్పుల కోసం ఎటువంటి చేయి చాపేటువంటి ప్రయత్నం ఏపీ సర్కార్ చేయలేదు. ఈ నెల కూడా ఇలానే బండి గడిపేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మొదటి మూడు నెలల్లోనే జగన్మోహన్ రెడ్డి సర్కారు అప్పు రూపంలో తీసేసుకున్నటువంటి పరిస్థితి. మొత్తం నలభై ఏడు వేల కోట్ల రూపాయల్లో మ్యాక్సిమం లిమిట్ అక్కడే కంప్లీట్ అంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అప్పుడే కంప్లీట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తొమ్మిది నెలల కాలానికి ఇచ్చినటువంటి ఈ పరిమితిని దాటకుండా జాగ్రత్త ఎలా పాటించాలనేటువంటి అంశాన్ని అమలు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే వీలైనంత వరకు అప్పుల జోలికి వెళ్లకుండా సర్కారు నడిపించాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్టుగా తెలుస్తుంది. అప్పులు లేకుండా బండి నడిపించడంతో పాటు సంక్షేమాన్ని సమన్వయం చేసుకోవడం, ఆదాయ మార్గాలను పెంచుకోవడం, వీటితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి మరొక నిర్ణయం కూడా అందరిలోనూ ఆసక్తి రేకెత్తిస్తుంది. అలానే మానవతా దృక్పథంతో తీసుకున్న ఈ నిర్ణయానికి ప్రశంసలు కూడా దక్కుతున్నాయి. కేరళ వయనాడులో జరిగినటువంటి ప్రకృతి విపత్తు నేపథ్యంలో అక్కడ ప్రజాజీవనం చిన్నాభిన్నం అయిపోయినటువంటి పరిస్థితుల్ని గమనిస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పది కోట్ల రూపాయల మానవతా సాయాన్ని ప్రకటించింది. అంటే అప్పుల ఊబిలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల జోలికి వెళ్లకుండా ఒకవైపు ఫైనాన్షియల్ డిసిప్లిన్ని పాటిస్తూ మానవతా దృక్పథంతో సాటి రాష్ట్రాల్ని, ప్రజల్ని ఆదుకునేటువంటి ప్రయత్నం చేయడం, దానికి సంబంధించినటువంటి జీవో ఇది. పది కోట్ల రూపాయలని Kerala relief, Andhra Pradesh chief minister's relief fund, Kerala state natural calamities floods caused, ఇది వాయనాడ్ వయనాడుకి సంబంధించినటువంటి రిలీఫ్ ఆపరేషన్స్కి చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పది కోట్ల రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రకటించింది. దీన్ని కేరళకి కేరళ ప్రభుత్వానికి అందజేయాలనేటువంటి శాంక్షన్ ఆర్డర్స్ ఇస్తూ కూడా special chief secretary R P Sisodia జీవోని రిలీజ్ చేశారు. అంటే నిన్న మొన్నటి వరకు అప్పుల్లో కూరుకుపోయినటువంటి రాష్ట్రం అప్పుల విషయంలో ఒక అప్రమత్తతని ప్రకటిస్తూ, మరొక వైపు ఆదాయ మార్గాలపైన దృష్టి పెడుతూ, ఇంకోవైపు నుంచి మానవతా సాయం చేయడం అనేది ఖచ్చితంగా అభినందించదగ్గ విషయం అనేటువంటి మాట సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతుంది. ఏపీ సర్కార్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఖచ్చితంగా ప్రశంసించాల్సిందే అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. chandrababu naidu వీటన్నిటినీ సమన్వయం చేసుకుంటూ కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఆదాయ మార్గాలు, కొత్తగా సృష్టించుకోవాల్సినటువంటి ఆదాయ మార్గాలు, వీటిపైన ప్రత్యేక అధ్యయనం కోసం కొంతమంది ఒక టీంని పెట్టుకుని పనిచేయాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు రాష్ట్రంలో పారిశ్రామికీకరణ, వాణిజ్య మార్గాలను పెంపొందింపజేసేందుకు కావాల్సినటువంటి టాస్క్ ఫోర్స్ని అత్యున్నత స్థాయి కార్పొరేట్స్తో ఏర్పాటు చేసేందుకు కూడా ప్రణాళికల్ని సిద్ధం చేసుకున్నారు. సో రాబోయే రోజుల్లో వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ని అప్పుల ఊబి నుంచి కాపాడడం, వీలైనంత ఎక్కువగా ఇంక్లూజివ్ గ్రోత్ ద్వారా రాష్ట్రంలోనే ఆదాయ మార్గాలను పెంపొందింపజేసుకునేటువంటి ప్రణాళికల్ని అమలు చేయడం, ఈ రెండు లక్ష్యాలతో ఏపీ సర్కార్ ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.